I now request Dr. Dilip Kumar, co-coordinator, to
24. Professor M. Sudhakar Reddy garu, M. Sudhir Reddy garu, Special Officer, SETS APSCI. Professor M. Vijay Kumar sir, Rector of the University. Professor C. Sasidhar sir, Registrar of the University.
నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నేను మీకందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. జేఎన్టీయుఏ అంటే మన జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనంతపురం ఈసెట్ పరీక్షను నిర్వహించడం ఇది 8వసారి. ఈ 8 సార్లు కూడా మనం విజయవంతంగా ఈ పరీక్షను నిర్వహించున్నాం. ఇన్నిసార్లు ఈ పరీక్షను నిర్వహించుకోవడానికి మనకు అవకాశం ఇచ్చి మా యూనివర్సిటీ మీద నమ్మకం ఉంచినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ State Council of Higher Education, Andhra Pradesh ఉన్నత విద్యా మండలి వారికి కూడా మా యూనివర్సిటీ తరఫున, నా తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. 8వ తేదీ, మే 8వ తేదీ ఈ పరీక్షను మనం 2 విడతల్లో జరుపుకున్నాం. మొదట ఉదయపు సెషన్ 9 గంటల నుంచి 12 గంటల వరకు, తర్వాత మధ్యాహ్నం సెషను 2 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు మనం జరుపుకున్నాం. తర్వాత మేము 8వ తేదీ పరీక్ష అయిన తర్వాత 10వ తేదీ ప్రాథమిక కీలు విద్యార్థులకు అందుబాటులో ఉంచి వాళ్ళ నుంచి అభ్యంతరాలు ఏమైనా ఉంటే 12వ తేదీ సాయంకాలం వరకు ఆ అభ్యంతరాలను స్వీకరించడం జరిగింది. మాకు వచ్చినటువంటి అభ్యంతరాల్ని నిపుణుల కమిటీతో పరిశీలన చేయించి మార్పులు చేర్పులు ఎక్కడైనా ఉంటే, ఒకవేళ ఏ విద్యార్థి అయినా వ్యక్తం చేసినటువంటి అభ్యంతరం సమంజసమైతే అక్కడ ఆ ప్రాథమిక కీలో మార్పులు చేసి ఈ ఫలితాల్ని మనం ఈరోజు సిద్ధం చేయడం జరిగింది. ఇందాకే ఆంధ్రప్రదేశ్ విద్యామండలి చైర్మన్ గారు ఫలితాలను విడుదల చేశారు. కాబట్టి ఈ ఫలితాల గురించి నేను మీకు చాలా తక్కువగా చెప్తాను, ఎందుకంటే సమాచారం అంతా కూడా మీకు ఇవ్వడం జరిగింది. అది పాస్వర్డ్ ఇక్కడ రిలీజ్ చేసిన తర్వాత మీరు మీ పెన్ డ్రైవ్స్లో ఆ సమాచారాన్ని మీరు చూడవచ్చు. మొత్తం సమాచారం అంతా కూడా మీకు పెన్ డ్రైవ్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఆ మొత్తం సమాచారాన్ని నేను చదవడం అనవసరంగా చదివి చదవడం అవుతుంది. కాబట్టి ఇంపార్టెంట్ విషయాలు మాత్రం ఇక్కడ మీకు చెప్తాను. 2023 ఏపీ ఈసెట్తో మనం పోల్చి చూసినట్టయితే 2023 ఏపీ ఈసెట్లో 38,121 మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఈ సంవత్సరం 37,767 మంది రిజిస్టర్ చేసుకున్నారు. కానీ 2023లో 34,503 మంది మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. ఈ సంవత్సరం 36,369 మంది విద్యార్థులు పరీక్షలకి హాజరయ్యారు. అంటే దాదాపు మునుపటి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం పరీక్షకు హాజరైన విద్యార్థుల సంఖ్య 2,500 కంటే ఎక్కువగానే ఉన్నది. అందుకనే అటెండెన్స్ పర్సంటేజ్ చూసుకున్నప్పుడు 2023లో 90.36% విద్యార్థుల యొక్క అటెండెన్స్ ఏపీ సెట్. ఈ సంవత్సరం 96.29, అంటే దాదాపుగా 96.3% మనకి హాజరైనటువంటి విద్యార్థుల పర్సంటేజ్. ఇక పరీక్షలో ఏపీ సెట్ 2024 ఆ సంవత్సరం యొక్క ఫలితాలని మనం వెల్లడించుకునేటువంటి ఈ సమావేశానికి వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి అధ్యక్షులు ప్రొఫెసర్ హేమచంద్ర రెడ్డి గారికి, అలాగే స్పెషల్ ఆఫీసర్ సెట్స్ ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి డాక్టర్ ఎం సుధీర్ రెడ్డి గారికి, విశ్వవిద్యాలయ ఉపకులపతి ఏపీ సెట్ 2024 కమిటీ అధ్యక్షులు అయినటువంటి ప్రొఫెసర్ శ్రీనివాసరావు గారికి, యూనివర్సిటీ రెక్టర్ ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారికి, రిజిస్ట్రార్ ప్రొఫెసర్ శశిధర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు.
సో ఆ పాస్వర్డ్ని ఇప్పుడు రిలీజ్ చేస్తాం. పాత్రికేయ మిత్రులందరూ కూడా దాన్ని నోట్ చేసుకుంటారని మనం చేస్తాం.
సార్, కొంచెం సైడ్.
డిస్ప్లే కూడా చేస్తారు. APECET#@#24, APECET#@#24.
పాత్రికేయ మిత్రులందరూ స్క్రీన్ పైన కూడా చూడవచ్చు ఆ పాస్వర్డ్.
I request him to give a brief report before the announcement of.
Record టైంలో ఈరోజు రిజల్ట్స్ కూడా ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. అండ్ ఆ పద్ధతి అంటే మెటిక్యులస్ పర్ఫెక్షన్ తోటి ఆ ఎగ్జామ్ చేయటం నిజంగా చాలా అభినందనీయం. చాలా సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నా. గవర్నమెంట్ తరఫున, AP State Council of Higher Education తరఫున చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నా. ఇవాళ మనం టాప్ ర్యాంకర్స్ని మాత్రమే, అంటే ఈ ఈసెట్ ఎగ్జామినేషన్ పాలిటెక్నిక్లో 14 డిఫరెంట్ స్ట్రీమ్స్లో మనం కండక్ట్ చేస్తాం. అంటే ఎంసెట్ అనుకోండి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ 4-5 సబ్జెక్టులోనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఇది ఇలా కాదు, diploma mechanical, diploma civil, diploma metallurgy, diploma electronics, ప్రతి ఒక్క స్ట్రీమ్కి ఒక డిఫరెంట్ ఎగ్జామినేషన్. దాదాపుగా 14 స్ట్రీమ్స్లో వీళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఈచ్ స్ట్రీమ్కి 160 క్వశ్చన్స్ ఉంటాయి, 160 కదా, 200 క్వశ్చన్స్ ఉంటాయి. So it's a very complicated examination. కాబట్టి స్ట్రీమ్ వైజ్ టాపర్స్ని నేను అనౌన్స్ చేస్తాను ఇప్పుడు. డిప్లొమా అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ చదివి ఈసెట్ రాసిన వాళ్ళలో మొదటి ర్యాంక్ సాధించిన అమ్మాయి మాతాల హర్షిత, మాతాల హర్షిత, అనకాపల్లి. బయోటెక్నాలజీ స్ట్రీమ్లో మొదటి ర్యాంకు సాధించిన అమ్మాయి మైలపల్లి శిల్ప, ఈవిడ శ్రీకాకుళం జిల్లా నుంచి.
సిరామిక్ టెక్నాలజీ డిప్లొమాలో మొదటి ర్యాంక్ సాధించింది అబ్బాయి అరిపాకల యాచేంద్ర. ఈయన తిరుపతి, ఆంధ్రప్రదేశ్ నుంచి. కెమికల్ ఇంజనీరింగ్ స్ట్రీమ్లో మొదటి ర్యాంక్ని పూడి అశోక్, పూడి అశోక్, వీరు విశాఖపట్నం చెందినవారు. Then civil ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ సాధించిన అబ్బాయి గేడోళ్ళు సుధాకర్ రెడ్డి, గేడోళ్ళు సుధాకర్ రెడ్డి, వీరు కూకట్పల్లి, హైదరాబాద్ వాసి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో మామిడి తూహి, టియుహెచ్ఐ తూహి, ఈ అమ్మాయి కృష్ణా జిల్లా గుడ్లవల్లేరుకు చెందిన అమ్మాయి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ సాధించిన అబ్బాయి బిడ్డారెడ్డి హేమనాథ్ రెడ్డి, బిడ్డారెడ్డి హేమనాథ్ రెడ్డి, వీరు తిరుపతికి చెందినవారు. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంకు సాధించింది అలువాల గణేష్, వీరు పెగడపల్లి, తెలంగాణ రాష్ట్రానికి చెందిన అబ్బాయి. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ సాధించిన అబ్బాయి ఆవుల తారక వెంకట సాయి, ఈయన కృష్ణా జిల్లాకు చెందినవారు. మెకానికల్ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ సాధించిన అబ్బాయి కిల్లి శ్రీరామ్, ఈయన విశాఖపట్నం చెందిన అబ్బాయి. మెటలర్జీ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంక్ని ముర్రు రమేష్, అనకాపల్లికి చెందిన ఈ అబ్బాయి మొదటి ర్యాంక్ని బ్యాగ్ చేసుకోవడం జరిగింది. మైనింగ్ ఇంజనీరింగ్లో బి శ్రీహాస్, ఈయన వరంగల్, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్లో చేయటానికి వీళ్ళకి పర్మిషన్ ఉంది కాబట్టి బీఎస్సీ మ్యాథ్స్ చేసిన వాళ్ళు కూడా ఈ ఈసెట్ ఎగ్జామ్ రాస్తారు. ఇందులో మొదటి ర్యాంకు కోరాటి శ్రీ గాయత్రి, ఈవిడ గుంటూరు, ఆంధ్రప్రదేశ్. అండ్ ఫార్మసీ స్ట్రీమ్లో డిప్లొమా ఫార్మసీ చేసి ఈసెట్ రాసిన వాళ్ళలో ఫస్ట్ ర్యాంకు కృష్ణారెడ్డి త్రివేణి, ఈ అమ్మాయి పాకాల, చిత్తూరు జిల్లాకు సంబంధించిన అమ్మాయి. సో ఫస్ట్ ర్యాంక్ సాధించిన వాళ్ళ వివరాలను తెలియజేయటం జరిగింది.